మిథున రాశి వాళ్లకు ఆదాయము పద్నాలుగు, రెండు వ్యయము ఖర్చు రెండు. పద్నాలుగు ఆదాయము, వ్యయము రెండు ఖర్చు. ఈ రాశి వారి లక్షణములు ఏకాగ్రత ఎక్కువ, చురుకుదనం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, హాస్య హాస్య సంభాషణ చేస్తూ ఉంటారు. ఉన్నంతలో యజ్ఞయాగాది క్రతువులు చేయాలి, పాల్గొనాలి. ధార్మికమైన చింతన ఉంటుంది మిథున రాశి వాళ్లకు. ఈ రాశి వాళ్లకు మిథున రాశి వారికి పదింట శని జన్మరాశి యందు గురువు వల్ల ఏ పని చేసినా నెరవేరుట అంచనాకు మించిన ఆదాయం కలుగుతుంది. నూతన వ్యాపారం చేయాలని సంకల్పమవుతుంది, పెట్టడానికి సంకల్పిస్తారు, నూతన వ్యాపారాలు ఏర్పాటు చేసుకుంటారు. ఇక ఉద్యోగం వాళ్లకు ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళుతూ ఉంటారు. విద్య చదువుకునే వాళ్లకు కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విందు భోజనాలు, ధార్మిక క్షేత్రాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళు శివుడికి సంబంధించినటువంటి మహిమ్న స్తోత్రము, శివుడికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం జరుపుకోవటము, శ్రీరామరక్షా స్తోత్రమును చేసుకోవటం వలన ఆరోగ్య శుభాలు కలుగుతాయి.